Hello dear students, welcome back to our channel. My dear students, మనము ఈ రైల్వే పరీక్షలకు సంబంధించినటువంటి ప్రిపరేషన్కి సంబంధించినటువంటి అనేక స్ట్రాటజీస్ అనేవి అనేక వీడియోల్లో చెప్తూ మిమ్మల్ని నేను ఎంకరేజ్ చేసుకుంటా మీ ముందుకు రావడం జరిగింది. మరి మనం ఆల్రెడీ రెగ్యులర్గా మనము గ్రూప్లో జాయిన్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్గా మనము వీడియోస్ అనేవి చేస్తూ ఉండి, అదేవిధంగా దానితో పాటు రెగ్యులర్గా ఫ్రీ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ఫ్రీ ఎగ్జామ్స్ నిర్వహణ ఏదైతే ఉందో దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేనటువంటి అభ్యర్థులు, కోచింగ్ సెంటర్కి ఆర్థికపరమైన సమస్యలు కానీ లేకపోతే వెళ్ళడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉంటే కనుక ఎగ్జామ్స్, మోడల్ ఎగ్జామ్స్ తెలియడం కోసం మీకోసం నేను జనరల్ సైన్స్తో పాటుగా జనరల్ స్టడీస్ కూడా ఎగ్జామ్స్ని లాంచ్ చేసే ప్రయత్నంలో భాగంగా బయాలజీ ప్రతిరోజు ఫ్రీ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. అది మీ అందరికీ తెలిసిందే. మరి నేను గతంలో కూడా ఈవెన్ ఇన్ the last వీడియోలో కూడా మీకు నేను చెప్పడం జరిగింది, హెల్త్ సపోర్ట్ చేయలేకపోయినప్పుడు కూడా మీకు వీడియో అందించడం, అదేవిధంగా ఎగ్జామ్ కండక్ట్ చేయడం కూడా జరిగింది. మరి మీరు సక్సెస్ అవ్వడం వలన నాకు లాభం ఏంటంటే, నన్ను నమ్మి నాకు ఇంత సబ్స్క్రిప్షన్ ఇచ్చి నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే మీకు టెస్ట్ సిరీస్ ఏవైతే ఉన్నాయో ఫ్రీ టెస్ట్ సిరీస్తో రావడం జరిగింది. మరి ఈ వీడియోలో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈ రైల్వే పరీక్షలు ఏవైతే ఉన్నాయో మనకి ఈ రైల్వే ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ రైల్వే ఎగ్జామ్స్కు మనము కరెంట్ అఫైర్స్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు వేటి మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి అనే దాని మీద మీకు తెలియజేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ రైల్వే ఎగ్జామ్స్ అనేటివి ఏవైతే ఉన్నాయమ్మా, ఈ రైల్వే ఎగ్జామ్స్లో ప్రధానంగా మనం ప్రిపేర్ అయ్యే దశలో భాగంగా మనకి అనేక విధాలుగా అనేక సందేహాలు ఉంటాయి మనకి ప్రిపరేషన్ సంబంధించినటువంటి అంశాల పరంగా. మరి ఈ కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి అండి, ఈ రైల్వే ఎగ్జామ్స్ మరి ప్రజెంట్ అతి త్వరలో రాబోతున్నటువంటి మన NTPC notification, అదేవిధంగా railway group D notification, railway group డితో పాటుగా మరి ఇంకా ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ కానటువంటి ALP కానీ లేకపోతే RPF కానీ ఏవైతే ఉన్నాయో and grade 1 grade 3 exam dates అన్ని ఇప్పటికైతే రాలేదు. కానీ కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు. ఎందుకు డిసైడింగ్ ఫ్యాక్టర్ అంటే, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో అభ్యర్థులు పూర్తి స్థాయిలో మ్యాథ్స్ అనేది బాగా చేస్తూ ఉంటారు. ఆంధ్ర కుర్రాళ్ళు, తెలంగాణ కుర్రాళ్ళు చాలా మ్యాథ్స్ అనేది చాలా స్పాంటేనియస్గా ఉంటారు. మరి సైన్స్ విషయానికి వచ్చేసరికి సైన్స్ మన యాప్లో కోర్స్ తీసుకున్న అభ్యర్థులందరూ కూడా సైన్స్ ఇప్పుడు అంతా కూడా బాగా ఎస్టాబ్లిష్ అయ్యారు అంతా కూడా.
మరి మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ మీకు బయాలజీ గత కొన్ని నెలలుగా మీకు ఛానల్లో ఫ్రీ వీడియోస్ ఇస్తా ఉన్నా. అదేవిధంగా యాప్లో కూడా బయాలజీ కేవలం 100 రూపాయలతోనే మీకు కంటెంట్, ఎన్సీఈఆర్టీ కంటెంట్ 6th నుంచి ఇంటర్మీడియట్ దాకా కంటెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అది కూడా అద్భుతంగా మన ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు, వెల్ అండ్ గుడ్. మరి ఇవన్నీ కూడా మనం పెర్ఫెక్ట్ అనుకునేటప్పుడు మన జాబ్ని డిసైడ్ చేసేవి ఏంటంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేవి ఖచ్చితంగా మన జాబ్ని, మన యొక్క రిజల్ట్ని ప్రభావితం చేసినటువంటి సందర్భం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ గతంలో 2019లో ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు కూడా కరెంట్ అఫైర్స్ ప్రధానంగా డ్రాబ్యాక్ అనేది చెప్పాలి. మరి కరెంట్ అఫైర్స్ రైల్వేకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు పూర్తి స్థాయిలో జాతీయ అంశాలు చదవాలండి. జాతీయ అంశాలతో పాటుగా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అంశాలు చదవాలి. మరి ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి జాతీయ అంశాలు, మరి ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి క్రీడలు, అదేవిధంగా ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి అవార్డులకు సంబంధించినటువంటి అంశాలు మరియు వాటి యొక్క వివరాలు, మరి అదేవిధంగా ఇటీవల సంస్థలు అనేటివి ఏవైతే ఉన్నాయో వేరియస్ సంస్థలు, వేర్వేరు సంస్థలు, ఆ సంస్థలకు వచ్చినటువంటి అధిపతులు ఎవరెవరు ఉన్నారో అధిపతులకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చదవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం ఇంకా ఫోకస్ చేయాల్సినటువంటి అంశానికి వచ్చేసరికి ర్యాంక్స్, దాన్నే ర్యాంకులు అంటారు. అదేవిధంగా భారతదేశం యొక్క సూచీలు, that means indexes అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ర్యాంకులు మరియు సూచీల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి. మరి అదేవిధంగా మన ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎవరైతే ఉన్నారో ఈయన నిర్వహించినటువంటి సదస్సులు ఏంది, అదేవిధంగా మీకు ఇటీవల వార్తల్లో కనిపిస్తూ ఉంటాయి బ్రిక్స్కి సంబంధించినటువంటి సదస్సులు, అదేవిధంగా G20కి సంబంధించినటువంటి సదస్సులు, అదేవిధంగా కొన్ని అంతర్జాతీయ సదస్సులు ఏవైతే ఉన్నాయో అంతర్జాతీయ ఇంటర్నేషనల్ సమ్మిట్ సంబంధించినటువంటి వివరాల మీద పూర్తిగా అవగాహన ఉండాలి. వీటితో పాటుగా ఈ మధ్యన వార్తల్లో మనకి బాగా కనిపిస్తున్నటువంటి అంశాల్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి, ఇస్రో నుంచి, నాసా నుంచి, అదేవిధంగా షార్క్ సంబంధించినటువంటి అంశాలు, మరి స్పేస్ ఎక్స్ సంస్థకు సంబంధించినటువంటి వార్తలు, అదేవిధంగా ISS సంబంధించినటువంటి వార్తలన్నీ కూడా మనకి కరెంట్ అఫైర్స్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనం శ్రద్ధ పెట్టాలంటే, ఇలాంటి అంశాల గురించి పూర్తి స్థాయిలో మనకి అవేర్నెస్ రావాలి అంటే కనుక మనతో పాటుగా ఏదైనా ఒక ట్రస్టెడ్ బుక్ అనేది మనతో పాటు ఉండాలి. మరి ట్రస్టెడ్ బుక్ మనతో పాటు ఉండాలి అంటే, అయితే పుస్తకాలు ఉంటే సరిపోతుందా అంటే కనుక నేనేమంటానంటే మార్కెట్లో అనేక రకాల మ్యాగజైన్స్ అనేవి ఉన్నాయి, అది మీ అందరికీ తెలిసిందే. ఈ మ్యాగజైన్స్ అన్నీ కూడా ఈ కరెంట్ అఫైర్స్ని ఏంటంటే స్టోరీ రూపంలో, అంటే మీకు ఎట్లా చెప్పాలంటే డిస్క్రిప్షన్ రూపంలో లేదా థియరీ రూపంలో ఉంటున్నాయి. అవునా? థియరీ రూపంలో అంటే ఒక సమాచారానికి సంబంధించి మంచిదే, అలా ఇవ్వడం మంచిదే, థియరీ అనేది ఇవ్వడం మంచిదే. కానీ డ్రాబ్యాక్ ఏంటి అంటే ఈ ప్రత్యేకంగా రైల్వేకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు రైల్వేను ఉద్దేశించే ప్రత్యేకంగా తయారు చేయాల్సి ఉండాలి, అంతే కదా. రైల్వేను ఉద్దేశించి రైల్వేకి సంబంధించిన అంశాలను ఫోకస్ చేసి ఒక పుస్తకం అనేది మన ముందుంటే మన యొక్క సక్సెస్కి మరింత ముందుకు అనేది మనం వెళ్ళగలుగుతాం, మన సక్సెస్ తీసుకోవడానికి ముందుకు వెళ్ళగలుగుతాం. అందుకే మీకు ఏం చేసినామంటే ఇక్కడ ఉన్నటువంటి టోటల్ అంశాలు ఏవైతే నేను రాసి పెట్టానో ఈ అంశాలన్నింటికీ సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో అది ఏంది అంటే మీరు ఒకసారి గమనిస్తే, అంటే ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలని ఒకసారి మీరు గమనిస్తే ఈ అంశాలు ఏవైతే నేను మీకు ప్రస్తావించడం జరిగిందో ఈ అంశాలన్నింటినీ కూడా మీకు ఒక పుస్తక రూపంలో మనం తీసుకురావడం జరిగిందండి. సో వాటిని గురించి ఏంది, వాటి వివరాలు అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఏవైతే నేను ఇక్కడ అంశాలు పెట్టడం జరిగిందో ఇలాంటి అంశాలన్నింటినీ కూడా కూలంకుషంగా మీకు ప్రతిదీ కూడా బిట్ బ్యాంక్ రూపంలో మనం తయారు చేయడం జరిగింది. ప్రతి అంశాన్ని కూడా బిట్ బ్యాంక్ రూపంలో ప్రతిదీ కూడా ఒక క్వశ్చన్ ఇచ్చి క్వశ్చన్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు అందించడం జరిగింది. అంటే ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాతీయ అంశం తీసుకుంటే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేది ఏదైతుందో పూర్తి వివరణ మీకు సొల్యూషన్లో ఇవ్వడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్ బిట్ బ్యాంక్ ఏదైతుందో ఈ కరెంట్ అఫైర్స్ బిట్ బ్యాంక్ అనేది పూర్తి స్థాయిలో మనకి రైల్వేకి సంబంధించినటువంటి సమాచారాన్ని కలిగి ఉంటుంది. మరి రైల్వే పరీక్షలు కావాల్సిన కరెంట్ అఫైర్స్ని అద్భుతంగా రూపొందించడం జరిగింది. ఇది కూడా మన టీం తీసుకున్నటువంటి అంశమే. మన టీము ఏదైతే మన టీంలో మన సార్ ఐకాన్ ఇండియా ఛానల్ దగ్గర నుంచి ఆర్కే సార్ రాజ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో తయారైనటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం. మన ప్రయాణం కూడా ఐకాన్ ఇండియా ఆర్కే సార్తో కొనసాగింది, కొనసాగుతూ ఉంది కూడా. కరెంట్ అఫైర్స్ అండ్ ఇండియన్ ఎకానమీలో అద్భుతమైనటువంటి faculty Icon India Raj Kumar sir. మరి రాజ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో రచించబడినటువంటి పుస్తకం ఏదంటే ఈ కరెంట్ అఫైర్స్ పుస్తకం. మరి ఈ కరెంట్ అఫైర్స్ పుస్తకం నేను మీకు చాలా వీడియోస్ నుంచి నేను మీకు పరిచయం అండ్ మీరు నాకు ఇచ్చినటువంటి ఆదరణ అందరికీ తెలిసిందే. అండ్ నేను వెరీ థ్యాంక్ఫుల్ టు you. ఆ విషయంలో నేనైతే కృతజ్ఞుని అయి ఉంటాను మీ అందరికీ. మరి ఈ పుస్తకం నేను ఎందుకు రిఫర్ చేస్తా ఉన్నానంటే నేను మీ అందరికీ ఎప్పటి నుంచో తెలుసు, గత కొన్ని నెలలుగా మనం వీడియోస్ రూపంలో అండ్ అదేవిధంగా మీకు నేను యాజ్ అ బ్రదర్గా ప్రతి వీడియోలో కూడా మోటివేట్ చేసుకుంటూ వస్తున్నా. ఈవెన్ వాట్సాప్ గ్రూప్లో కూడా నేను తిడతానే ఉన్నా, చదివితే చదవండి, లేకపోతే మానేసేయండి, ఇట్లా చదివితే ఉద్యోగం రాదు, లేకపోతే పొద్దున్న 5 గంటల లైవ్ క్లాసులు పెడదాం, ఇట్లా చదివితే ఉద్యోగం రాదు, ఇలానే గ్రూప్లో 1000 మంది ఉన్నారు, ఎగ్జామ్స్ రాయటం లేదని చెప్పి ప్రతిదీ వార్న్ చేస్తూ వస్తూ ఉన్నా. అంటే ఆ నైతిక బాధ్యత అనేది మీ మీద నాకున్నటువంటి బాధ్యత అనేది అలా వెళ్తూ ఉంది. అయితే మీరు సక్సెస్ అవ్వడానికి ఎన్ని విధాలుగా సహాయపడాలో అన్ని విధాలుగా సహాయపడుతూ ఈ కరెంట్ అఫైర్స్ పుస్తకాన్ని కూడా మన ఐకాన్ ఇండియా రాజ్ కుమార్ సార్, ఇది మీరు అనుకోవచ్చు ఏదో ప్రమోషన్ వీడియో లేకపోతే మిగతా ఛానల్స్లో ప్రమోషన్ చేస్తున్నారు సార్ అంటే, నేనేమంటా అంటే ఈ పుస్తకం ట్రస్టెడ్ పుస్తకం, అద్భుతంగా రచించబడినటువంటి పుస్తకం. ఓకేనా? కాబట్టి మీ ముందుకు బిట్ బ్యాంక్ రూపంలో తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా ప్రశ్నలు ఉంటాయి, జవాబులు ఉంటాయి, వాటి యొక్క విశ్లేషణ కూడా ఉంటాయి. అండ్ 2024 జనవరి దగ్గర నుంచి జూన్ దాకా ఉన్నటువంటి current affairs, next July, August, September అనేది మంత్లీ మ్యాగజైన్స్ రూపంలో మీ ముందుకు మనం తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? అది కూడా మీకు ప్రిఫరబుల్ ప్రైసెస్, ఓకేనండి, అది కూడా రీజనబుల్ ప్రైసెస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి బుక్ కావాలి అంటే కనుక అభ్యర్థులు ఎవరైతే కావాలనుకున్నారో కావాలంటే కనుక మీరు 970 నెంబర్ చూడండి, 9701162369 నెంబర్కి కాల్ చేసి బుక్ యొక్క ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకుంటే వితిన్ మీకు 2 నుంచి 3 రోజుల వ్యవధిలో మీ యొక్క పోస్టల్ అడ్రస్కి చేరుకుంటుందన్నమాట ఈ బుక్. లేదు అనుకుంటే మీకు నా నెంబర్ తెలుసు కదా, 8341732875. ఈ నెంబర్కి కాల్ చేసినా నేను అందుబాటులో ఉంటాను. అండ్ మీరు కాల్ చేస్తే ఇక్కడ మా స్టాఫ్ లిఫ్ట్ చేయడం ఇంకోరు డైరెక్ట్గా నేనే మాట్లాడుతున్నా. చాలామంది కాల్ చేసి బయాల్ సార్ ఉన్నారా అడుగుతా, నేనే బయాల్ సార్, నేనే మాట్లాడతా. అర్థమైందా? మనకంత బాహుబలి అంత రేంజ్లో సెటప్ ఇక్కడ ఏం లేదు. అర్థమైందా? మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా నేనే మీకు అందుబాటులో ఉంటా. ఓకేనా? అండ్ లేదు డైరెక్ట్గా బుక్ని ఆర్డర్ చేసుకుందాం అంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లోని ఈ బుక్ యొక్క డీటెయిల్స్ అంటే ఒక ఫామ్ వస్తుంది మీకు, మీ అడ్రస్, డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అడుగుతుంది. అది ఫిల్ చేసి కన్ఫర్మ్ చేసేస్తే, పే చేసేసినట్టయితే, పేమెంట్ చేసేసినట్టయితే మీ ఇంటికి ఆర్డర్ వచ్చింది. లేదు ఇవన్నీ నాకు తెలియదు సార్ అంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మరి ఈ పుస్తకంలో ప్రశ్నలు ఎలా ఉన్నాయి, ఒకసారి ప్రశ్నలు ఏ స్థాయిలో ఉన్నాయి ఏందనేది కూడా మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. ఓకే, ఈ బుక్ యొక్క ఇంటర్ఫేస్ వచ్చేసరికి మనకి మొదటిగా మనకి ఇట్లా కనిపిస్తూ ఉంటుందండి. ఇట్లా మనకి అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా ప్రత్యేకంగా రైల్వే కోసం రూపొందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 399 రూపాయలు, 6 నెలల కరెంట్ అఫైర్స్ బుక్. ఓకేనా? 6 నెలల కరెంట్ అఫైర్స్ బుక్. అయితే ఇది మీకు ప్రైస్ ఎక్కువ అని అనుకుంటే కనుక బిట్ విత్ ఎక్స్ప్లెనేషన్స్ మీరు చూస్తే మెస్మరైజ్ అవుతారు ఖచ్చితంగా. ఆ స్థాయిలో తయారు చేయడం జరిగింది. సో మా కష్టాన్ని కూడా మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి తర్వాత ఒక ప్రశ్న మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఒక ప్రశ్న. మరి ఒక ప్రశ్నను మనం ఒకసారి గమనిద్దాం. ఇక్కడ చూడండి, ఇస్రో చేత చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ పేపర్లో ఎట్లున్నాయి అంటే బుక్లో ఉన్నటువంటి అంశాలు. ఇస్రో చేత ప్రయోగించిన ఎక్స్పిఓసాట్ జిపోసాట్ ఉపగ్రహం ఎందుకు ప్రత్యేకతను పొందింది అని చెప్పి ఒక క్వశ్చన్ సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి. ఓకేనా? మరి ఈ ప్రశ్న ఇచ్చేసి దీనికి ఇక్కడ కూడా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఆన్సర్కి సంబంధించినటువంటి వివరణ మీకు పూర్తి స్థాయిలో ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఓకేనా? మరి ఇన్ఫర్మేషన్ మీరు గమనిస్తే చూడండి, ఇక్కడ స్టాక్ జీకే బిట్స్ని కూడా నీట్గా కవర్ చేయడం జరిగింది. ఏంటి అంటే చూడండి, భారత అంతరిక్ష సంస్థ ISRO, Indian Space Research Organisation అని చెప్పేసి అంటాం. ఓకేనా? ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఎప్పుడు ఏర్పాటైందంటే 15 ఆగస్టు 1969 అని చెప్పేసి మీకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మరి ప్రధాన కార్యాలయం వచ్చేసరికి బెంగళూరు, అదేవిధంగా కర్ణాటక అంటే కర్ణాటక చెందిన బెంగళూరులో ఉండడం. మరి వ్యవస్థాపకుడు లేదా మొదటి చైర్మన్ ఎవరంటే మీ అందరికీ తెలుసు, ఇస్రో యొక్క మొదటి చైర్మన్కి వచ్చేసరికి విక్రమ్ సారాభాయ్. మొదటి చైర్మన్ ఎవరండి? విక్రమ్ సారాభాయ్ అని పిలుస్తున్నటువంటి పర్సన్. మరి 10వ చైర్మన్ ఎవరంటే సోమనాథ్. 10వ చైర్మన్ ఎవరండి? సోమనాథ్. మరి ఆర్యభట్ట భారతదేశపు మొదటి ఉపగ్రహాన్ని ఏప్రిల్ 19, 1975న ప్రయోగించారు అని చెప్పేసి ఇక్కడ మరో బిట్ కనబడతా ఉంది. మరి తర్వాత మరొక వివరణ తీసుకుంటే చూడండి, ప్రభుత్వం 16వ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరిని నియమించింది? భారత ప్రభుత్వం 16వ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి ఫినాన్స్ కమిషన్ సంబంధించిన చైర్మన్ ఎవరు అంటా ఉన్నా. సో దీనికి ఆప్షన్స్లో ఎన్కే సింగ్ ఇవ్వడం జరిగింది, అరవింద్ పనగారియా, తర్వాత రిత్విక్ రంజన్ పాండే, తర్వాత వికే సరస్వత్ అని చెప్పేసి. Here are the 4 options. మరి ఇక్కడ సరైనటువంటి సమాధానం వచ్చేసరికి ఆప్షన్ బి అరవింద్ పనగారియా. ఎవరండి? సో అరవింద్ పనగారియా అని చెప్పేసి మనకి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అన్నమాట. మరి ఈ బిట్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది తెలుసుకోవడం ద్వారా మీకు ఉపయోగం ఏంటంటే దానికి వివరణ తెలుసుకుంటే స్టాక్ జీకేలో బిట్స్ కూడా తెలుసుకోవచ్చు. సో దీని యొక్క వివరణ, ప్రభుత్వం నీతి ఆయోగ్ మాజీ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియాను 16వ ఆర్థిక సంఘం చైర్మన్గా నియమించింది. మరి గతంలో ఈయన దేని దగ్గర పనిచేశారంటే నీతి ఆయోగ్లో వైస్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. తర్వాత ఆర్థిక శాఖ జాయింట్ సెక్రటరీ రిత్విక్ రంజన్ పాండే కమిషన్కు కార్యదర్శిగా వ్యవహరించడం జరిగింది. కమిషన్ తన 5 ఏళ్ల కాలానికి 2026-27 నుంచి 2030-31 దాకా తన నివేదికను అక్టోబర్ 31, 2025 నాటికి రాష్ట్రపతికి సమర్పిస్తుందనుంది. ఫినాన్స్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలపై సూచనలు ఇచ్చే రాజ్యాంగ సంస్థ. ఫినాన్స్ కమిషన్ అనేది ఒక రాజ్యాంగ సంస్థ అని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 2021-22, 2025-26 వరకు 5 సంవత్సరాల కాలంలో కేంద్రం విభజించదగిన పన్ను పూల్లో 41% రాష్ట్రాలకు ఇవ్వాలని ఎన్కే సింగ్ నేతృత్వంలో 15వ ఆర్థిక సంఘం సిఫార్సు చేసింది.
ఇది 14 ఆర్థిక సంఘం సిఫారసు చేసిన స్థాయిలోనే ఉంది. అయితే రైల్వే పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్ బిట్ ఆన్సర్ తెలుసుకుంటే సరిపోద్ది. కానీ మీకు ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ అంటే రైల్వేలో ఎలాంటి ఎగ్జామ్ రాసుకున్నా మీకు ఈ కరెంట్ అఫైర్స్ ఎవర్ గ్రీన్ అనమాట. సో మరి బ్యాంకింగ్ సంబంధించినటువంటి ఈ నియామకాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఇందులో ప్రస్తావించడం జరిగింది. అంటే ఒక బిట్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి 360 డిగ్రీస్లో మల్టీ డైమెన్షనల్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా మీకు అర్థమైందని నేను అనుకుంటా ఉన్నా. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ పుస్తకం మీకు కావాలి అనుకుంటే ఇది మీ ఇంటి వద్దకే నేరుగా కొరియర్ రూపంలో రావడం జరుగుతుంది. ఇది ఓపెన్ మార్కెట్లో కూడా త్వరలో అందుబాటులో తీసుకొస్తాం. కానీ మీకు ఇదేంటంటే పూర్తిగా ఆన్లైన్లో అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అడ్రస్ అనేది ఇస్తే కనుక ఆన్లైన్లో మీరు డీటెయిల్స్ అనేది ఇస్తే కనుక ఈ డీటెయిల్స్కి మేము పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో ఈ లింక్ అనేది మీకు కామెంట్ బాక్స్లో మొదటి కామెంట్లోని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అభ్యర్థులు అక్కడ చూసుకోగలరు. ఓకేనమ్మా, రైట్. ట్రస్ట్ మీ, నేనేమంటానంటే ఎక్కడి నుంచో పుస్తకం తీసుకురావడం కాదు, నేను ఏం చేసినా మీకు అది ప్రాపర్గా ఓకే అంటే ఓకే అని చెప్తా, వద్దు అంటే వద్దని చెప్తా, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ పుస్తకం మీద అప్రాప్రియేట్ మీ ఎగ్జామ్స్కి మంచి సమాచారం ఉన్నటువంటి పుస్తకం. అండ్ ఇంకొక గమనిక ఏంటంటే కనీసం 3 నుంచి 5 సార్లు ప్రూఫ్ రీడింగ్ జరిగినటువంటి పుస్తకం. అంటే 5 సార్లు ఉన్నటువంటి డేటా కరెక్టా రాంగా కరెక్టా రాంగా తెలుసుకుని ప్రూఫ్ రీడింగ్ చేసి కన్ఫైన్ చేసినటువంటి ఈ పుస్తకం. కాబట్టి ఇంకోటి ఏంటంటే పేపర్ క్వాలిటీ లో క్వాలిటీ, మార్కెట్లో దొరుకుతున్న పేపర్స్ కాదు, అద్భుతమైన క్వాలిటీ, నీట్గా మీకు ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ రాసుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పుస్తకం మీరు తీసుకున్నట్టయితే నేను కూడా ఇకపై ఏం చేస్తానంటే ఈ పుస్తకంలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్ బిట్స్ని అవసరమైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మీ ముందుకు నేను రావడానికి సిద్ధంగా ఉంటాను. ఓకేనమ్మా, right. Thanks for watching this video. And ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మనము ఎగ్జామ్ పెట్టుకోబోతున్నటువంటి టాపిక్ ఏది అది కూడా ఇందులోనే చెప్పేద్దాం. ఓకేనా? సో టుడేస్ టాపిక్ అంటే 17వ తేదీ 7/2024 దీనికి సంబంధించినటువంటి డైలీ గ్రాండ్ టెస్ట్లో భాగంగా ఎగ్జామ్ టాపిక్ ఏంటి అంటే కనుక ఎగ్జామ్ టాపిక్ నేనేం చెప్తా ఉన్నానంటే ఈరోజు మీరు రాయబోతున్నటువంటి ఎగ్జామ్ టాపిక్ 9th class ఎన్సీఈఆర్టీలో 9th class ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి కణజాలాలు లేదా టిష్యూస్ అనే పాఠం. ఓకేనమ్మా, కణజాలాలు లేదా టిష్యూస్ అనే పాఠం. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం ఎక్కడ దొరుకుతుంది సార్ అంటే 9th class NCERT పుస్తకం చదవండి, లేదా ఆంధ్ర గవర్నమెంట్ 9వ తరగతి బయాలజీ పుస్తకంలో ఉన్నటువంటి 2వ పాఠం కణజాలాలు, లేదా యాప్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కేవలం బయాలజీ కోర్స్ తీసుకున్న వాళ్ళైనా లేదా జనరల్ సైన్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళైనా ఈ బయాలజీలో 9th class వీడియోస్లోనే మీరు రెండో పాఠమైన కణజాలం తీసుకుంటే ఈ టాపిక్ ఎక్కడ ఉంది. యాజ్ యూజువల్గా మీ టైం 7 PM 7 o'clock exam అనేది జరుగుతుంది. కణజాలాల మీద ఖచ్చితంగా రైల్వే ఎగ్జామ్స్లో ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్. ఓకేనమ్మా, right. Thanks for watching this video. And ఇంకొక విషయం, ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే, ఇంకా ఎవరైతే ఎగ్జామ్స్ రాయాలనుకున్నారో ఇది కూడా మీకు ఏం చేస్తానంటే కామెంట్ బాక్స్లో సెకండ్ కామెంట్లో భాగంగా ఈ వాట్సాప్ గ్రూప్, అంటే వాట్సాప్లో ఎగ్జామ్స్ పెడుతున్నాం కదా, సో ఈ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, right. Thanks for watching this video. Thank you very much.